Welcome back to my channel. ఎంతో టేస్టీగా ఉండే బియ్యపిండి క్యారెట్ వడియాలండి. సో ఇది మేము సేల్కి ఇవి చేస్తాము. పిల్లలకి ఎంతో మంచిది. పిల్లలు క్యారెట్ అవి కూరలు తినరు కాబట్టి ఈ కలర్ వడియాలు అవి తింటారు కాబట్టి పిల్లల బాడీకి మంచిది కాబట్టి చేస్తామండి. సో ఇంట్లోనే ఆర్డర్ ప్రకారం మేము ఇది రెడీ చేస్తాము. ఎవరికన్నా ఆర్డర్ కావాలంటే సో నాకు నా నెంబరు ఇస్తానండి. ఫస్ట్ మెసేజ్ పెడితే తర్వాత నేను నెంబర్ ఇస్తాను. ఆ నెంబర్ బట్టి మీరు కాంటాక్ట్ చేయొచ్చు. మీరు చెప్పాకే మేము రెడీ చేస్తామండి. సో మాకు 4 రోజుల ముందరే మీరు చెప్పాలి. సో కేజీ 500 అండి. సో ఒక వంతు బియ్యం పిండికి 2 వంతులు క్యారెట్ వేస్తామండి. సో ఎవరికన్నా హెల్తీగా పిల్లలకి నచ్చినట్లయితే మమ్మల్ని అప్రోచ్ అవ్వచ్చు. సో మేము మీ ఆర్డర్ ప్రకారమే చేస్తాము. ఇంట్లో నిల్వ ఉంచి అలాగా చెయ్యము. చిట్టొడియాలు, పులుసొడియాలు, బూడిద గుమ్మడికాయ వడియాలు అప్పుడు.